ఎండుమిర్చి chanaga palukula pachadi అండి, ఎంతో రుచిగా ఉంటుందండి. ఇది రోట్లో దంచుకొని మనం ఈ పచ్చడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. కూరలే లేనప్పుడు ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ అన్నంలోకైతే ఇంకా బాగుంటుందండి. ఒక్కసారి ఈ రోటి పచ్చడి ఎండుమిరపకాయలు chanaga palukula pachadi ఎలా చేయాలో చెప్తానండి. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే ఎవరైనా అస్సలు వదలలేరండి.
కళాయిలో ఆయిల్ వేసి ఒక 5 ఎండుమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కళాయిలోనే ఆయిల్లోనే చనా పలుకుల్ని కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలండి.
నేను చనా పలుకులు ఫ్రై చేసే ఉంచుకుంటాను, కానీ మీకు చూపించడానికి కానీ నేను వీడియో చేయడానికి కానీ మళ్ళీ ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను చనా పలుకులు. ఆ తర్వాత నేను ఒక్కొక్క టమాటా పట్టును తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు 2-3 కావాలంటే ఎక్కువ మంది అయితే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఒక టమాటీ, పెద్ద టమాటీ తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతు చింతపండు వేసుకోవాలండి. మొత్తం ఇప్పుడు మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రోట్లోని ఫస్ట్ ఎండుమిరపకాయలని బాగా దంచుకోవాలండి. ఇవి బాగా దంచిన తర్వాత ఇందులోని మనం చనా పలుకుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్లో, ఈ చనా పలుకుల్ని కూడా వేసి బాగా దంచుకోవాలండి. ఇది బాగా దంచిన తర్వాత ఫస్ట్ ఈ రెండు దంచండి, ఎందుకంటే ఫస్ట్ మనం టమాటీ పళ్ళ వేసామంటే నలగవు చనా పలుకులు అవిని. అందుకు ఎండుమిరపకాయలు చనా పలుకులు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే టమాటీ పళ్ళు, ఉల్లిపాయలు, చింతపండు ఆల్రెడీ మనం వేసాం కదండి, అవి కూడా ఈ రోట్లో వేసుకోవాలండి. వేసి మెత్తగా దంచుకోవాలండి. మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, మిక్సీలో వేసుకున్న టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని, సరిపోయినంత ఉప్పు వేసుకొని ఇది బాగా దంచుకోవాలి. దీనికి ఏమి తాలింపు అది అవసరం లేదండి. మామూలుగానే ఈ పచ్చడిని మనం దంచి పెట్టుకొని ఈ పేస్ట్ మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇడ్లీల్లోకి, దోశల్లో కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా తింటారు. ఎక్కువ కారం కూడా ఉండదండి. నేనైతే ఎక్కువ కారం వేయలేదు. దగ్గర దగ్గర ఒక 5 ఎండుమిరపకాయలు వేసాను. టమాటీ పళ్ళు, ఉల్లిపాయలు, చింతపండు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. అందులో చనా పలుకులు వేసాం కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటాయండి. చనా పలుకుల్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా ఎండుమిరపకాయలు చనా పలుకుల చట్నీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.